ఇక్కడ ఉండే రామయ్య తండ్రి ఇక్కడ ఉన్నాడు, ఇక్కడ ఉండే రామయ్య తండ్రి అక్కడ ఉన్నాడు. అక్కడ ఉండే రామయ్య తండ్రి ఇక్కడ ఉన్నాడు, ఇక్కడ ఉండే రామయ్య తండ్రి అక్కడ ఉన్నాడు. దోసిట నిండా గులాబీ పూలను తీసుకువద్దామా, మనము తీసుకువద్దామా. దోసిట నిండా గులాబీ పూలను తీసుకువద్దామా, మనము తీసుకువద్దామా. భక్తితో పదముల పైన ఉంచి నమస్కరిద్దామా, మనము నమస్కరిద్దామా. భక్తితో పదముల పైన ఉంచి నమస్కరిద్దామా, మనము నమస్కరిద్దామా. అక్కడ ఉండే రామయ్య తండ్రి ఇక్కడ ఉన్నాడు, ఇక్కడ ఉండే రామయ్య తండ్రి అక్కడ ఉన్నాడు. తల్లి తండ్రి గురువు దైవం నీవే శ్రీరామ, మాకు నీవే శ్రీరామ. తల్లి తండ్రి గురువు దైవం నీవే శ్రీరామ, మాకు నీవే శ్రీరామ. ఎల్లవేళలా మనలను చల్లగా చూడుము అందామా, రామా చూడుము అందామా. ఎల్లవేళలా మనలను చల్లగా చూడుము అందామా, రామా చూడుము అందామా. అక్కడ ఉండే రామయ్య తండ్రి ఇక్కడ ఉన్నాడు, ఇక్కడ ఉండే రామయ్య తండ్రి అక్కడ ఉన్నాడు. అక్కడ ఇక్కడ ఎక్కడ చూసిన మన రామయ్య అందామా, మన రామయ్య అందామా. అక్కడ ఇక్కడ ఎక్కడ చూసిన మన రామయ్య అందామా, మన రామయ్య అందామా. మన పాపాలను కాలరాయమని వేడుకుందామా, మనము వేడుకుందామా. మన పాపాలను కాలరాయమని వేడుకుందామా, మనము వేడుకుందామా. అక్కడ ఉండే రామయ్య తండ్రి ఇక్కడ ఉన్నాడు, ఇక్కడ ఉండే రామయ్య తండ్రి అక్కడ ఉన్నాడు.
అయోధ్యలో నా వెలసిన స్వామిని నేడే చూద్దామా, కనులారా చూద్దామా. అయోధ్యలో నా వెలసిన స్వామిని నేడే చూద్దామా, కనులారా చూద్దామా. శరణని నమ్మిన భక్తుల దైవం నీవే అందామా, రామయ్య నీవే అందామా. శరణని నమ్మిన భక్తుల దైవం నీవే అందామా, రామయ్య నీవే అందామా. అక్కడ ఉండే రామయ్య తండ్రి ఇక్కడ ఉన్నాడు, ఇక్కడ ఉండే రామయ్య తండ్రి అక్కడ ఉన్నాడు. మూడు నామాలతో అలరే రామునికి అర్చన చేద్దామా, మనము అర్చన చేద్దామా. మూడు నామాలతో అలరే రామునికి అర్చన చేద్దామా, మనము అర్చన చేద్దామా. శుభములను సెగడు సుందర రామునికి హారతులిద్దామా, మనము హారతులిద్దామా. శుభములను సెగడి సుందర రామునికి హారతులిద్దామా, మనము హారతులిద్దామా. అక్కడ ఉండే రామయ్య తండ్రి ఇక్కడ ఉన్నాడు, ఇక్కడ ఉండే రామయ్య తండ్రి అక్కడ ఉన్నాడు. అక్కడ ఉండే రామయ్య తండ్రి ఇక్కడ ఉన్నాడు, ఇక్కడ ఉండే రామయ్య తండ్రి అక్కడ ఉన్నాడు. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.